ప్రస్తుతం తెలుగులోనే కాదు పాన్ ఇండియాలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న star hero Ram Charan triple R సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా బాలీవుడ్ జనాలను సైతం తన అభిమానులుగా మార్చుకున్నాడు. ram charan సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ అయిన చేయడానికి నేను రెడీగా ఉన్నాను అంటూ తమిళ్ సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్గా గుర్తించబడుతున్న surya చెప్పడం అనేది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. అయితే suryaకి ram charan యాక్టింగ్ అంటే చాలా ఇష్టం అని రంగస్థలం సినిమాలో తన నటన చూసి ఫిదా అయిపోయా అంటూ surya ఆసక్తికరమైన కామెంట్లు చేశాడు. ఇక ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాతో తను పాన్ ఇండియా హీరోగా ఒక మంచి గుర్తింపును అయితే తెచ్చుకున్నాడు. ఒక మొత్తానికైతే ram charan తన నటనతో ప్రేక్షకుల్లోనే కాకుండా హీరోల్లో కూడా అభిమానులను సంపాదించుకుంటున్నాడు అంటూ మెగా అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇది ఇలా ఉంటే ram charan ప్రస్తుతం తన స్టామినా ఏంటో ప్రూవ్ చేసుకోవడానికే భారీగా కష్టపడుతున్నట్టుగా తెలుస్తుంది. More interesting videos, please subscribe.